కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గ పరిధిలో ఆత్రేయపురం మండలం కోనసీమ తిరుమల వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు స్వామివారి దర్శనం చేసుకున్నారు. ఆలయ అధికారులు పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. అనంతరం పండితులు వేదాశీర్వచనం అందజేశారు. తర్వాత ప్రముఖ వ్యాపారవేత్త విక్టరీ బజార్స్ అధినేత గొలుగూరి వెంకటరెడ్డి అందజేసిన ఇరవై లక్షల విలువైన రెండు బ్యాటరీ కార్లను ఎమ్మెల్యే ప్రారంభించారు. ట్రయల్ రన్లో పాల్గొని దివ్యాంగులు, వృద్ధులకు అత్యంత ఉపయోగకరంగా ఉండే ఈ సేవను అందించినందుకు వెంకటరెడ్డిని అభినందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బండారు సత్యానందరావు మాట్లాడుతూ ప్రధాని మోడీ సహకారంతో ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నేతృత్వంలో వాడపల్లి ఆలయ అభివృద్ధి కోసం అన్ని విధాలుగా కృషి చేస్తున్నామని తెలిపారు. ప్రసాద్ స్కీమ్ కింద తొంభై ఆరు కోట్ల రూపాయల ప్రతిపాదనను కేంద్రానికి పంపినట్లు వెల్లడించారు. రాష్ట్ర ప్రభుత్వం దేవాదాయ శాఖ, రూడా, ఓఎన్జీసీ నిధుల ద్వారా కూడా అభివృద్ధి కార్యక్రమాలు వేగంగా జరుగుతున్నాయని తెలిపారు. పన్నెండు కోట్ల వ్యయంతో శ్రీనివాసం పేరుతో రూములు, డార్మెటరీలు నిర్మాణం జరుగుతున్నాయన్నారు.
Sir cut చేయండి.
గురవే నామధేయస్య భారతీ నామధేయస్య బ్రహ్మల్లాగోత్రస్య ధర్మ నామధేయస్య గాయత్రి విద్య నామధేయస్య లక్ష్మీ పల్లగోత్రస్య లక్ష్మీ నామధేయస్య మురళీ నామధేయస్య కగ్మ బ్రహ్మణుడు.
మంగళం.